డిన్నర్ మొదలు పెడదామా?
నాటి ఎక్కడా?
ఏమో, ఇంకా రాలేదు. ఏంటే ఆ స్టామినా? మేము ఇద్దరు ముగ్గురు రక్తం తాగేటప్పటికే అవుట్ అయిపోయాము. నువ్వు 10-15 మంది రక్తం తాగావు. ఏంటి సీక్రెటు? సీక్రెట్ కాదు, ఇన్స్పిరేషను.
ఇన్స్పిరేషనా?
ఎవరు? జగను. జగనా?
జగనా?
అవును, మనం ఇద్దరు ముగ్గురం రక్తం తాగేటప్పటికే చేతులెత్తేస్తున్నాము. కానీ జగను అలా కాదు. 5 ఏళ్ల పాటు 5 కోట్ల మంది రక్తాన్ని చెత్త పన్నని, జేబ్రాన్ లిక్కరని, గ్రీన్ ట్యాక్స్లని, ఇసుక రేట్లని, దోపిడీలని, దౌర్జన్యాలని గ్యాప్ లేకుండా తాగాడు. అప్పుడే డిసైడ్ అయ్యాను, బ్రతికితే జగన్లా బ్రతకాలని. జగన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా అవసరానికి మించి మనుషుల రక్తం తాగడం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు జగన్ గురించి మాట్లాడుతుంటే నాకు మళ్ళీ ఇన్స్పిరేషన్ వస్తుంది. మళ్ళీ మా జగనన్నలా జనం రక్తం తాగాలనిపిస్తుంది.
దీన్ని బట్టి నీకు అర్థమైన నీతేంటి?
జగన్ లాంటి క్రిమినల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే అర్ధాంతరంగా పోతామని.
పద, మనం ఇంటికి పోదాం.